Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, మా దేవుడవు, మా రక్షకుడవు, మా ప్రభుడవు, నీవే మాతో మాట్లాడండి అయ్యా. నీ దయగల హస్తాలతో మమ్మల్ని మీరే నాయన ప్రభా సరిచేసి నీ బాటలో, నీ మాటలో, నీ కృపగల హస్తాల కింద మేము జీవించే భాగ్యము ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున వారు చేస్తున్న చేతి పనులలో, వారు చేస్తున్నటువంటి వ్యాపారాలలో, వారు చేస్తున్నటువంటి ఉద్యోగాలలో నీవే తోడుగా ఉండి నీ కృప దయచేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాటను ధ్యానిద్దాం. మనము మన పిల్లల యొక్క భవిష్యత్తు మంచిగా ఉండాలనే ప్రతి తల్లిదండ్రులు కూడా అనుకుంటారు. అలాగే పరమ తండ్రి అయినటువంటి యేసయ్య ఆయన పిల్లలమైన మనల్ని ఆయన పరిశుద్ధుడు గనుక మనం కూడా పరిశుద్ధంగా ఉండాలనే ప్రభు చూస్తూ ఉంటారు. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము 6వ వచనాన్ని మనం చూసినట్లయితే, మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్ పునాది వేయబడక ముందే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడంట. జగత్ పునాది వేయబడక ముందే నా పిల్లలు ఇలా ఉండాలి అని ప్రభు మనల్ని ఏర్పరచుకున్నాడట. మనల్ని పరిశుద్ధులుగా చూడాలనేదే ప్రభు యొక్క కోరిక ఉన్నది. కానీ మనమే దారి తొలగిపోతూ ఉన్నాం. ప్రభు మాటను అంగీకరించకుండా, ప్రభు మార్గంలో వెళ్లకుండా, యొక్క ఇచ్చలు చొప్పున మన యొక్క ఇష్టానుసారమైన జీవితంలో జీవిస్తూ దేవుని కృపను మనం దూరం చేసుకుంటున్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆది దంపతులైనటువంటి ఆదాము అవ్వలను చూడండి. వారిని దేవుడు ఎంతో చక్కగా పురుషునిగా స్త్రీనిగా చేసి ఆ ఏదెను వనంలో వారిని పెడితే, వారు దేవుని యొక్క మాటను వారు ధిక్కరించటం వల్ల, మాట వినకపోవటం వల్ల, తినొద్దన్నదాన్ని తినటం వల్ల పాపమును తెచ్చుకున్నారు. వారు తెచ్చుకోవటం వరకైనా అక్కడితో అయిపోయిందా అని చూస్తే అక్కడితో అయిపోలేదు. వారు చేసినటువంటి పాపము మన వరకు కూడా వచ్చినట్లుగా మనం చూస్తాం. ఈరోజు మన యొక్క వాక్యాంశం కూడా ఇదే. మనం చేసిన పాపములు మనతో అంతమైపోతాయా, మన యొక్క సంతతికి ఆ పాపములు వస్తాయా అని మనం చూసినట్లయితే, బైబిల్ గ్రంథం నుంచి చూస్తే, ఓల్డ్ టెస్ట్మెంట్ ప్రకారంగా మనం చూసినట్లయితే, ఆదాము అవ్వలు చేసినటువంటి పాపము ఈ రోజుకి కూడా ఇప్పటికి కూడా అదే పాపం మనం శోధిస్తూ ఉన్నాయి.
రోమీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 14 వచనం మనం చూసినట్లయితే, నేను ఆదాము చేసిన అతిక్రమమును బోలి పాపము చెయ్యని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమేలను. ఆదాము రాబోవు వానికి గుర్తు అయి ఉన్నాడంట. రాబోవు తరతరాలకి పాపమునకు ఒక అంబాసిడర్గా ఆయన కనబడుతున్నాడు. అదేంటి, మనము పాపం చేస్తే మన సంతతి పనిష్మెంట్ పొందటం ఏంటి? మనం ఏ డబ్బు తెస్తున్నామో, ఏ బంగారం తెస్తున్నామో, ఎలా సంపాదించి తెస్తున్నామో, ఏం చేసి తెస్తున్నామో ఇంటి వారికి తెలియదు కదా. మరి మనకు రావాల్సిన పనిష్మెంట్ మన ఇంటి వారికి రావటం ఏంటి? మనం ఏం తీసుకొస్తామో వారికి తెలియక వారు తినేస్తారు కదా, వారికి రావటం ఏంటి అని మనం అనుకుంటాం. రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయంలో ఎలీషా గారి దగ్గర గెహాజీ అని ఎలీషా శిష్యుడు ఉన్నాడు. నయమాను కుష్టి వ్యాధితో ఉన్నప్పుడు సిరియా దేశపు సైన్యాధిపతి నయమాను, అటువంటి వ్యక్తి కుష్టి వ్యాధితో ఉన్నప్పుడు ఆయన వెళ్ళని హాస్పిటల్ లేదు, తిరగని చోటు లేదు. అయితే వారి ఇంట్లో ఉన్నటువంటి హెబ్రీ బానిసగా ఉన్నటువంటి చిన్నపిల్ల చెప్పడం ద్వారా అయిష్టంగా వెళ్ళకూడదని వారింట్లో పోరు పడలేకో లేదంటే అయిష్టంగా ఎలీషా దగ్గరికి వచ్చాడు. ఎలీషా దగ్గరికి వస్తే ఎలీషా ఏం చేశాడంటే, ఆ ఎదర కనబడుతున్నటువంటి ఆ యొర్దాను నదిలో 7 మార్లు నువ్వు ములుగని చెప్పాడు. అది ఆయనకి ఇష్టం అవలా, వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ ఆయనతో వెళ్ళిన వ్యక్తి ఆయన ఏం చెప్పాడు? ములుగమనేగా చెప్పాడు. ములుగుదాం ఏం పోద్దని 6 సార్లు ఆ నీటిలో మునిగి 7వసారి లేచేటప్పుడు పసి బాలుడి యొక్క దేహం వలె నయమాను స్వస్థపరచబడ్డాడు. ఆ స్వస్థపరచబడ్డానికి గల కారణానికి కృతజ్ఞతగా కానుకలు ఎలీషా గారి దగ్గర తీసుకెళ్తే ఆ కానుకలను ఎలీషా గారు తిరస్కరించారు. నాకొద్దు, పట్టుకెళ్ళిపోమన్నాడు. ప్రక్కనే ఉన్నటువంటి ఈ యొక్క గెహాజీ వాటి మీద దృష్టి కలిగి ఆయన వెళ్ళిపోయిన తర్వాత పరిగెత్తుకుని వెళ్ళి గురువు గారి దగ్గరికి వేగి చూడడానికి కొంతమంది వచ్చారు. వారికి గురువు గారికి కానుకలు ఇవ్వడానికి ఏమీ లేవు, మీ దగ్గరికి తీసుకురమ్మన్నారంటే వచ్చానంటే హ్యాపీగా నయమాను అంత భాగ్యం అని చెప్పి కొంత ధనము, కొన్ని వస్త్రాలు, కొన్ని బంగారపు ఆభరణాలు అన్నీ ఇస్తాడు. అవి తీసుకుని గెహాజీ ఏం చేశాడంటే ప్రక్కనే పెట్టుకుని మరలా ఏమీ ఎరగనట్టు గెహాజీ ఎలీషా దగ్గరికి వెళ్ళాడు. ఎలీషా మాట్లాడుతున్న గెహాజీతో 2వ రాజుల గ్రంథము 5వ అధ్యాయం 26వ వచనంలో, అంతటా ఎలీషా వానితో అంటున్నాడు. ఎవరితో? గెహాజీతో అంటున్నాడు. ఆ మనుషుడు రథము దిగి నేను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్లను, తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, దాసదాసీలను సంపాదించుకోవడానికి ఇది సమయమా అని అడుగుతాడు. 27లో ఉంటుంది, 2 రాజుల గ్రంథము 5వ అధ్యాయం 27వ వచనంలో.
కాబట్టి నయమాను విడిచిపెట్టినటువంటి ఆ కుష్టి వ్యాధి నీకును నీ సంతతికిని సంక్రమించును గాక అంటాడు. ఆ మాట ఎప్పుడైతే ఎలీషా గారు అన్నారో అతడు పైనుండి కింద వరకు తెల్లని కుష్ఠంతో, కుష్టి వ్యాధితో అతడు ఉంటాడు. ఎలీషా దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోతాడు. చూసారా, గెహాజీ చేసినటువంటి ఆ పాపము ఇంటి దగ్గర ఉన్న ఆ సంతతి వారి కుటుంబస్తులకు ఎందుకు రావాలి, వారెందుకు అనుభవించాలి అది మనం చూస్తే మరొక విషయాన్ని మన బైబిల్లో చూసినట్లయితే ఇది పాత నిబంధనలోనే యెరికో పట్టణమును జయించడానికి వెళ్ళినప్పుడు వారందరూ యెహోషువ నాయకత్వంలో యెరికోకి వెళ్ళినప్పుడు ఇశ్రాయేలీలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉపవాస ప్రార్థనలతో వెళ్తారు. దేవుడు వారికి ఎంతో విజయం ఇస్తాడు. యెరికో గోడలను జయించడం అనేది వీళ్ళ వల్ల కాదు. అయినప్పుడు కూడా దేవుడు వారి పక్షముగా ఉండి యెరికో గోడలు కుప్పకూలిపోతాయి. ఎంతో ధైర్యంతో ఉంటారు. దేవుడు చెప్తాడు, ఈ దేశంలో ఇది శపితమైన దేశము, ఇందులోది మీరు ఏది కూడా ముట్టకూడదని చెప్తాడు. ముట్టకూడదని చెప్పిన తర్వాత ఆకాన్ అనేవాడు ఏం చేస్తాడంటే అక్కడ కొంత డబ్బును వాటిని చూసి అతని కళ్ళు డబ్బు మీద వ్యామోహం పెరిగి తన యొక్క గుడారంలో తెచ్చి దాచుకుంటాడు. ఈలోపు ఈ యొక్క ఇశ్రాయేలీలు ఎప్పుడైతే యెరికోను వారు జయించారో ప్రక్కనే ఉన్నటువంటి హాయి పట్టణానికి వెళ్తారు. హాయి పట్టణం మీద తుక్కి కింద ఓడిపోతారు, చనిపోతారు. అయితే యెహోషువ ఏడుస్తున్నాడు, ఎందుకు ఇలా జరిగింది, ఏంటి కారణం ప్రభు అని నేలను ముఖం పెట్టుకుని ఓ దేవుణ్ణి చాలా వేదనతో ప్రార్థన చేస్తూ ఏడుస్తున్నాడు. అప్పుడు ప్రభు మాట్లాడతాడు, నేను మీకు చెప్పింది ఏంటి, ఈ దేశంలో ఏది కూడా ముట్టకూడదని చెప్పానా? మీలో ఒకడు ఆ యొక్క శపితమైన దాన్ని దాచుకున్నాడంటే ఎవరు ఎవరని 12 గోత్రస్తులను అడిగితే చివరికి నేను కాదు నేను కాదని చెప్తారు. చివరికి ఆకాన్ అనేవాడు దొరుకుతాడు. ఆకాను ఏం చేశారో తెలుసా అండి? అతను చేసిన పాపానికి ఏం చేశారంటే అతని కుమారులను, అతని కుమార్తెలను, అతను కలిగిన సమస్తమును అన్నిటిని కూడా రాళ్లతో కొట్టి అగ్నితో కాల్చి పాడేశారు. రాళ్ళు గుట్ట కింద పెట్టేశారు. ఎక్కడ తీసుకొచ్చారు? ఆకోరు లోయ. దాన్ని ఇప్పటికీ కూడా ఆకోరు లోయగానే పిలవటం జరిగింది. ఆకాను చేసిన పాపం ఇంటి వారి దగ్గరికి వారికి ఏం తెలిస్తే తెలియదు కదా, అయినా మరి దేవుడు వారిని శిక్షించాడు. ఈ విషయాలు మనకి యెహోషువ గ్రంథము 7వ అధ్యాయం 24వ వచనం నుండి 27వ వచనం వరకు మనకు కనబడతాయి. అందుకే దేవుడైనటువంటి యెహోవా తన అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని మన కొరకు ఆయన మనం చేసిన పాపముల నిమిత్తంగా యేసయ్య శిలువ మరణము పొంది దాని ద్వారా పాపమునైనా కడిగి పాడేశారు. మొదటి ఆదాము చేసినటువంటి పాపము కడపటి ఆదాము అయినటువంటి యేసు ప్రభు వారు వచ్చి సమస్తమైనటువంటి మనకు అంటినటువంటి పాపాన్ని తుడిచివేసి ఆయన రక్తాన్ని క్రయధనముగా పెట్టి ఆయన మనల్ని విడిపించారు, మనల్ని స్వతంత్రులుగా చేశారు. ఆ పాపమును సమస్తమును కూడా కొట్టివేశారు. అందరము కూడా దేవుడు అనుగ్రహించే మహిమను మనం పొందుకోలేకపోతున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం ప్రకారంగా చూస్తే అందరూ త్రోవ తప్పి ఉన్నారు, మేలు చేయువాడు ఒక్కడును లేడని ఉంటుంది. మరి మనం చేసిన పాపము పోదా అంటే, మరి మనం చేసిన పాపాలు పోవా అంటే పోతాయి. ఎప్పుడు పోతాయి అంటే, మనము ఏ పాపమైతే చేస్తున్నామో ఆ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి మనం పశ్చాత్తాపడితే, రిపెంట్ అవుతే ఖచ్చితంగా ఆ పాపములు మనకు పోతాయి. మనం క్రొత్త నిబంధన యేసుక్రీస్తు ప్రభు వారి ఆ యొక్క కృపగల హస్తాల కింద మనం ఉన్నాం. మనందరి కొరకు కూడా ప్రభు బలి అయి ఉన్నాడు. మనందరి పాపములు కూడా ఆయన కడిగి వేశారు. కనుక మన పాపములన్నీ కూడా ఒప్పుకొని విడిచిపెడితే కనికరింపబడతాం. దావీదు చేసిన పాపము, దావీదు ఎంతగా ఏడ్చాడో అంతగా ఏడ్చాడు. దేవుడు అంతగా కొట్టాడు దావీదును. తర్వాత రిపెంట్ అయ్యాడు, పశ్చాత్తాపడ్డాడు, దేవుడు క్షమించాడు. మరలా ఆ ఛాయలకి వెళ్ళలేదు. అట్లాగే మనం కూడా దేవుడు క్షమిస్తున్నాడు కదా, నా పాపాలు రిపీటెడ్గా మనం చేసుకొని వెళ్ళిపోతే దేవుడు మనం ద్వారా మన కుటుంబాలను కూడా సర్వనాశనం చేస్తాడు. అది పాపం అవుతుంది. పాపం వల్ల వచ్చు జీతము మరణము. కనుక మనం ఏ పాపం అయితే చేసామో ఆ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడితే కనికరింపబడతాం నా ప్రియ సహోదరి సహోదరుడా. అలాగే నినివే పట్టణస్తులను చూడండి, వారు దేవునికి బహు ఇష్టలుగా జీవించలేదు, వారు అయిష్టులుగా ఉన్నారు. అందుకని వారి మీదకు ఉగ్రత రాబోతుందని యోనాను పంపించి ప్రకటన చేయమంటే వారి దగ్గరికి వెళ్ళటం ఇష్టం లేక తర్షీషు వెళ్ళడానికి ప్రయాణం అయ్యాడు. అయినప్పటికీ కూడా దేవుని యొక్క ప్రణాళిక ప్రకారంగా అయిష్టంగా ఆ చేప కడుపులోంచి రావటం జరిగింది. వచ్చాడు, ప్రకటన చేశాడు, అయిష్టంగా ప్రకటన చేశాడు. ఆ అయిష్టంగా ప్రకటన చేసినప్పటికీ కూడా నినివే పట్టణస్తులు రాజు మొదలుకొని సామాన్య ప్రజలు మొదలుకొని పశువులతో సహా ఉపవాస ప్రార్థనలోని నీళ్లు కూడా తాగకూడదని ఉపవాసాన్ని వారు ప్రకటించుకున్నారు, పశ్చాత్తాపడ్డారు, దేవుడు వారిని కనికరించారు. యేసయ్యను మనం నమ్మి ఆయన మీద విశ్వాసం ఉంచితే నా ప్రియ సహోదరి సహోదరుడా, మన పాపములన్నిటిని కూడా ఆయన కడిగి పాడేస్తారు. ఆయన వీపి వెనక పాడవేస్తారు ప్రతి పాపాన్ని కూడా. కనుక అయ్యే పాపాలు కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోవద్దు, వాటికి ఫుల్ స్టాప్ పెట్టే ఇంకా మరలా ఎన్నడూ కూడా ఆ ఛాయలకి వెళ్ళొద్దు, ఆ పరిస్థితుల్లో పడొద్దు. అటువంటి స్నేహితులు ఉంటే వారికి దూరం అయిపో. నీ ఫోన్ నుంచి వారి యొక్క కాంటాక్ట్లు కూడా డిలీట్ చేసే.
అప్పుడు నీవు నీ కుటుంబము రక్షింపబడుతుంది నా ప్రియ సహోదరి సహోదరుడా. కనుక మనం చేసిన పాపాలు మనకా మన కుటుంబాలకంటే మనం చేసిన పాపాలు మనకి, మన ద్వారా మన కుటుంబాలకు కూడా వస్తాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృపగల హస్తాలతో మనం తాకబడి ఉన్నాం. మన అందరి పాపములు ఆయన కడిగి వేశారు కనుక మనం చేసిన పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి మరలా ఛాయలకు వెళ్ళొద్దు. రక్షింపబడతావు, నీవు రక్షింపబడతావు, నీ ద్వారా నీ కుటుంబము రక్షింపబడుతుంది. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.